నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, శుక్రవారం రోజున సాయంత్రం ఇంట్లో ఈ దిక్కున కనుక దీపారాధన చేసినట్లయితే ఎప్పటి నుంచో మీకున్న కోరికలు నెరవేరుతాయి, పితృదోషాలు తొలగిపోతాయి, పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇంకాను అనేక సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు, సమస్యలు ఇలాంటివి ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఇలాంటివి ఉన్నవారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుంది. అలానే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతున్నాయి, అవి తొలగిపోతాయి. చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది మీకు. పితృదోషాలు, పితృశాపాల వల్ల ఎలాంటి సమస్యలు మనకు కలుగుతాయి అన్న విషయం మీద ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకోవడం జరిగింది క్లియర్గా. అలానే పితృదోషాల నుంచి బయటపడడానికి ముందు వీడియోలో చాలా వరకు పరిహారాలను కూడా మనం చెప్పుకోవడం జరిగింది. చెప్పుకున్న పరిహారాలన్నీ కూడా మంచి ఫలితాలను ఇచ్చేటివే. కానీ చెప్పిన పరిహారాల్లో నుంచి ఒక పరిహారం ఒకరు చేయగలుగుతారు, ఒక పరిహారాన్ని మరొకరు చేయగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేయగలిగే ఏదైనా ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. అలానే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే ఈ పరిహారాన్ని చేయగలిగే వీలుంటే కనుక తప్పకుండా చేసుకోండి. పితృదోషాల నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి పరిహారం. అయితే ఈ వీడియోని చూసి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి మాత్రం వెళ్ళడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా చూసి ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళదాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. చాలా శక్తివంతమైన పరిహారం. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువుల విషయానికి వస్తే ఆవాలు అవసరం ఉంటాయి. మన వంటగదిలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా, పొట్టు తీయని ఆవాలు చాలామందికి తెలిసే ఉంటాయి. మన పోపు దినుసుల్లో మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం, వాటినే ఉపయోగించుకోవచ్చు. అంటే మీరు స్పెషల్గా తీసుకొని పక్కగా పెట్టుకొని వాడాల్సిన అవసరం లేదు ఈ పరిహారానికి. మన వంటగదిలో ఉపయోగించుకునే ఆవాలతోని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే మరొక వస్తువు ఆవ నూనె. ఆవ నూనెతో దీపారాధన చేస్తూ ఉంటారు కాబట్టి ఆవ నూనె కావాల్సి ఉంటుంది. ఇంకానే ఒక రెండు ఒత్తులు, మట్టి ప్రమిదలు అవసరం ఉంటాయి. మట్టి ప్రమిదల్లోనే ఈ పరిహారం చేయాలి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి ఉంచుకోండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలనేది చెప్తాను. శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా ఈ పరిహారాన్ని మనం చేయాలి. ఆరు గంటలకు ముందు చేయకూడదు, పన్నెండు గంటల తర్వాత మాత్రం కూడా చేయకూడదు. కేవలం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగానే ఈ పరిహారాన్ని చేయాలి. అది కూడా స్నానం చేసిన తర్వాతనే ఈ పరిహారాన్ని చేయాలి.
ముందుగా మీరు మట్టి ప్రమిదలో ఆవ నూనె పోయండి. మీ దగ్గర ఆవ నూనె లేకపోతే కనుక మామూలు నువ్వుల నూనె అయినా సరే ఉపయోగించుకోవచ్చు. ఆప్షన్గా ఉంటేనే నేను చెప్తున్నానండి, ఖచ్చితంగా ఆవ నూనె మాత్రమే వాడాల్సి ఉంటుంది ఈ పరిహారానికి. లేనట్లయితే నువ్వుల నూనె ఉపయోగించుకోవచ్చు. అంతేగాని మిగతా ఎటువంటి నూనెలతో అంటే కొబ్బరి నూనె, నేతితోనూ అలా దీపారాధన చేయకండి. కేవలం ఆవ నూనె మాత్రం వాడండి. ఒకవేళ లేనట్లయితే ఆప్షన్గా నువ్వుల నూనె ఉపయోగించుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని మనం ఎక్కడ చేసుకోవాలంటే మీ ఇంట్లో హాల్లో, అంటే కొంతమంది ఇళ్లలో మూడు గదులు ఉంటాయి, కొంతమంది ఇళ్లలో రెండు గదులు ఉంటాయి, ఒక గది కూడా ఉంటుంది. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా హాల్లో మాత్రమే ఈ పరిహారం చేయాలి. హాల్లో అందరూ కూర్చునే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ దక్షిణ దిక్కులో చేయాలి. మిగతా పూజల విషయానికి వస్తే తూర్పు దిక్కున, పడమర దిక్కున అలా మనం పూజలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనకు లభించడానికి, అలానే మీ సమస్యలు పోగొట్టుకోవడానికి చేసుకునే పరిహారం కాబట్టి దక్షిణ వైపు మాత్రమే దీపారాధన చేయాలి. అది ఎలానో చెప్తాను. ముందుగా మీరు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. తర్వాత దాని మీద ప్రమిద పెట్టండి. ప్రమిది మీద ప్రమిది పెట్టండి. పై ప్రమిదిలో చెప్పుకున్న నూనెను అంటే ఆవ నూనెను వేసి రెండు తెల్లటి ఒత్తులు వేసుకోండి. రెండు ఒత్తులు కలిపిన ఒత్తులు కాదండి, ఒకే ఒక్క ఒత్తిని రెండు ఒత్తులుగా తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ రకంగా తీసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. చాలామంది అడిగారండి ఇంతకుముందు వీడియోస్లో, అందుకే ఇంత వివరించి చెబుతున్నాను. కాస్త జాగ్రత్తగా తప్పులు లేకుండా వినండి, చూడండి, చేసుకోండి. ఒక్కొక్క ఒత్తి చొప్పున ఈ రకంగా విడివిడిగా వెయ్యాలి. ముందుగా ఒక ప్రమిది మీద మరొక ప్రమిది పెట్టండి. తర్వాత ప్రమిదిలో ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి ఒత్తులు, తెల్లటి ఒత్తులు వేసుకోండి. వాటిని విడివిడిగా వేయండి. కలిపి మాత్రం వేయకండి, విడివిడిగా ఒక్కొక్కటి చొప్పున వేయండి. ఎప్పుడైనా పరిహారం చెప్పేటప్పుడు చాలా విడమరిచి ఎందుకు చెబుతానంటే ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది అనేది రాకూడదని చెప్తున్నాను. కొందరు అంటున్నారు ఒక రెండు నిమిషాల్లోనే ఉండవలసిన వీడియోని మీరు ఒక ఫైవ్ మినిట్స్లో చెప్తున్నారండి, ఎందుకండి అలా అంటున్నారు. ఇది తాంత్రిక పరిహారాల విషయాల్లో చాలా విపులంగా విడమర్చి చెప్పాలి, అప్పుడు మీరు కరెక్ట్గా చేసుకోగలుగుతారు. ఒక్క నిమిషంలో చెప్పాననుకోండి, అటు తిట్టు ఇటు తిట్టు చేసుకున్నారనుకోండి, కొన్నిసార్లు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉండే పరిహారాలు ఉంటాయి. కాబట్టి తాంత్రిక పరిహారాల విషయంలో మాత్రం చాలా విడమర్చిగా కరెక్ట్గా ఎలా చేసుకోవాలనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పాలి కాబట్టి, అలానే ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాంటి వారే చేసుకోండి, సమస్యలు లేనివారు చేయనవసరం లేదు. అందుకని ముందు మీరు ఎప్పుడైనా సరే ఎలాంటి సమస్యలు మీకు ఉన్నాయి అన్న దాన్ని బట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూసి మీ సమస్యకు తగిన పరిహారమా కాదా అనేది చూసి వన్ బై వన్ ప్రతి ఒక్కటి మీరు చూస్తూ కరెక్ట్గా అదే రకంగా పరిహారం చేయండి. మంచి ఫలితాలను పొందుతారు. అలానే నమ్మకం పెట్టి చేయండి. ఓకేనండి. ముందుగా ప్రమిదలో నూనె పోసి రెండు ఒత్తులు విడివిడిగా వేసి కొద్దిగా కుడి చేతిలో ఆవాలు తీసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా తీసుకోండి ఆవాలు, ఎక్కువ అవసరం లేదండి, లెక్క అంటూ కూడా లేదు, కొద్దిగా తీసుకోండి. ఇక మీ యొక్క కోరిక చెప్పుకోండి, మీ యొక్క సమస్యలు చెప్పుకోండి, పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభించాలని కోరుకోండి. తర్వాత మీ చేతిలో ఉన్న ఆవాలను ప్రమిదలో వేయండి. ఆ తర్వాత దీపాన్ని వెలిగించాలి.
ఈ ప్రమిద దక్షిణ దిక్కులో ఉండాలి. అలానే దీపం కూడా దక్షిణ వైపు చూస్తున్నట్టుగా వెలిగించాలి. మనం దీపారాధన ఖచ్చితంగా సాంబ్రాణి పుల్లతోనే వెలిగించాలి. ఇక్కడ నేను మీకు చూపించే పరిహారం కాబట్టి ఇక్కడ నేను అగ్గి పుల్లతో వెలిగిస్తున్నాను. అదే నా వరకు చేసుకునే పరిహారం అనుకోండి, కరెక్ట్గా ఫాలో అవుతాను నేను. ఇది మీకు చూపించేదే కాబట్టి అగ్గి పుల్లతో వెలిగించి చూపిస్తున్నాను. మళ్ళీ మీరు అడుగుతారేమో చెప్తున్నానండి. ఇప్పుడు ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ దీపపు ఒత్తులు దక్షిణం వైపు చూస్తున్నట్టుగా ఉంచుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ పరిహారం ఎలా పనిచేస్తుందంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఒక శక్తినిస్తుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరేలా మార్గాలు మీకు తెలుస్తాయి. ఆ పితృదేవతలకు ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అది కూడా మహాలయ పక్షంలో, పితృపక్షంలో కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మంచి మార్పు కనబడుతుంది. మహాలయ పక్షంలో మేము పెద్దగా చేయలేమండి అనేవారు ఇప్పుడు చెప్పుకునే విధంగా శుక్రవారం రోజున చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనకు లభించితే మనం చేసే ప్రతి పూజకు, అంటే నారాయణ అని మీరు పలికినా చాలు, అంత అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్క పరిహారం బాగా పనిచేస్తుంది. మేము దైవ పూజలు చేసినా మాకు కలిసి రావడం లేదు అనేవారు మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పితృదేవతల యొక్క ఆశీర్వాదం మీకు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినా, ఎన్ని హోమాలు చేసినా ఫలితాలు సరిగ్గా రావు, లభించవు. కాబట్టి ఖచ్చితంగా కృతజ్ఞతగా వారి మీద మీకు ఉండి వారిని తలుచుకొని ఆహారాన్ని పక్షులకు పెడుతూ ఉండండి. ఇంతకుముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. నమ్మకం పెట్టి చేయండి ఈ పరిహారాన్ని, ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మిగతా పరిహారాలు ఏవైనా చెప్పిన పరిహారాలు మీరు చేసుకుంటూ వెళితే కనుక అద్భుతంగా పనిచేస్తాయి. ఖచ్చితంగా మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. చాలా మంచి పరిహారం అండి. తక్కువగా మాత్రం అంచనా వేయకండి. చిన్న పరిహారమైనా సరే అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ పరిహారాన్ని పాటించి మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.